కూలీల్లో బైసాబ్ మీకు కూడా తెలుసు, వ్యవసాయ కూలీలు అంటే ఎవరైతే గ్రామంలో కూలికి పోతారో వాళ్ళు వ్యవసాయ కూలీ. వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు? వ్యవసాయ కూలీలందరికీ సంవత్సరానికి 12,000 ఇస్తాము అని మేనిఫెస్టోలో చెప్పిండ్రు. ఊళ్ళోకి పోయి, ఏ ఊర్లకన్నా పోయి, ఇదే పట్టణాలు అయితే కావు, వ్యవసాయ కూలీలు ఉండేదే ఊర్లల్లో. అరే మీ ఊళ్ళో కూలికి పోయేటోళ్ళు ఎవరురా తమ్మి అంటే చెప్పరా? ఇప్పుడు దానికి ఏం చేసిండ్రు? గ్రామ ప్రజలకు సంబంధమే లేదు, గ్రామంలో దరఖాస్తే తీసుకోలేదు. హైదరాబాద్లో పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఉపాధి హామీలో ఎందరు పనిచేస్తారో లిస్టు తెప్పించుకున్నారు. ఎంతమంది పనిచేస్తారు ఉపాధి హామీలు అంటే ఈ రాష్ట్రంలో 52 లక్షల కార్డులు, 1,04,00,000 మంది కూలీలు ఉన్నారు. 1,04,00,000 మంది కూలీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. దానికి ఏం పెట్టిండ్రు? కంప్యూటర్ల 20 రోజులు పనిచేసిన వాళ్ళు ఎందరో చెప్పుండ్రి అని కంప్యూటర్ని అడిగితే ఈ 1,04,00,000లో ఓ 25 లక్షల మంది 20 పని దినాలు పూర్తి చేసిండ్రు అని చెప్పిండ్రు. ఆ 25 లక్షలను ఏం చేసిండ్రు? ధరణి కంప్యూటర్ సిస్టంలో పెట్టి ఇలా భూమి లేని వాళ్ళని మొత్తం ఒక గుంట భూమి ఉన్నా, 5 గుంటలున్నా, 2 గుంటలున్నా, 3 గుంటలున్నా తీసేయమని కంప్యూటర్లో పెడితే అది 6 లక్షల మందిని ఇచ్చింది. కోటి మంది వ్యవసాయ కూలీలు ఉంటే ఈ రాష్ట్రంలో 6 లక్షల మందికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నారు. ఆ లిస్టు హైదరాబాద్లో సెక్రటరియట్లో కంప్యూటర్లో జనరేట్ చేసి పల్లెటూర్లకు పంపారు. అది పట్టుకొని ఊర్లలోకి పోతే ఆఫీసర్ల మీద పడుతున్నారు ప్రజలు. వ్యవసాయ కూలీల్ని నిర్ణయించాల్సింది ఎక్కడా? గ్రామంలో గ్రామ సభలో నిర్ణయించు, రచ్చబండ దగ్గర నిర్ణయించు, గ్రామ ప్రజల్లో ఎవరు కూలికి పోతున్నారో అడిగి మీరు నిర్ణయించండి. కానీ కంప్యూటర్లో మీరు ఉపాధి హామీ కూలీలను తీసుకొని అలా 20 పని దినాలు పెట్టి గుంట భూమి ఉన్నోడిని కూడా తీసేస్తా అంటే అది కోటి మందికి వెళ్ళి 6 లక్షల మందికి వచ్చింది. అంటే నువ్వు ఇచ్చేది 6 పైసలు, ఎగబెట్టేది 94 పైసలు. 94% మందికి ఎగబెడుతున్నావు, 6 పైసలకి ఇచ్చిగా నేను పథకం అమలు చేసిన అంటే నువ్వు పేదలకు మేలు చేస్తున్నట్ట, మోసం చేస్తున్నట్ట? ఇప్పుడు ఈ ఉపాధి హామీలో ఇంకోటి ఉంటుంది బైసాబ్, 60 ఏళ్ళు దాటితే ఈజీఎస్ కార్డు ఉండదు. మరి వాడైతే ఊళ్ళో కూలికి పోతుండు కదా, 60 ఏళ్ళు నిండినాయి అంటే వాడి పొట్టెట్లా గడవాలి? నేను ముసలోడినైనా 60 ఏళ్ళు అయినా అంటే పొట్ట గడుస్తుందా? నాట్లేస్తేందుకు నాట్లకు పోతారు, ఏ దుక్కి దున్నడానికి పోతారు, రకరకాల వ్యవసాయ పనులకు పోతుంటారు. ఇప్పుడు ఆ ఈజీఎస్ కార్డు లేదు కనుక నువ్వు వ్యవసాయ కూలీవి కాదు, నీకు ఇయ్యం. నువ్వు మట్టి పనికి పోతలే, ఊళ్ళో 20 రోజులు తక్కువ పోయినావు, నీకు ఇయ్యం. మరి రోగం వచ్చే, జ్వరం వచ్చే, నొప్పి వచ్చే పోకపోవచ్చు. కొంతమంది ఉపాధి హామీ పనికి పోరు, వ్యవసాయ పనులకే ఎక్కువ పోతుంటారు. జనరల్గా వ్యవసాయ పనులలో 600, 700 కూడా ఇస్తున్నారు, ఇవాళ రేపు 500 కూడా ఇస్తున్నారు. ఈజీఎస్ పోతే 300 అంటారు, కానీ వచ్చేది 150, 200 వస్తున్నది. నువ్వు ఈజీఎస్కు పోలేదు కనుక, నువ్వు వ్యవసాయ కూలికి పోయినావు కనుక నీకు ఇయ్యమంటే ఎట్లను?
ఈజీఎస్ అనే నిబంధన ఎక్కడిది? Why are you linking with EGS? నువ్వు ఊళ్ళోకి పోయి ఆయన కూలికి పోయిండా లేదా, వ్యవసాయ కూలే కాదా చెక్ చేయి నువ్వు. అసలు గ్రామంలో చర్చ లేదు, గ్రామంలో పరిశీలన లేదు, సెక్రటరేట్లో తయారు చేసిండ్రు. వ్యవసాయ కూలీల లిస్ట్ ఎక్కడ తయారు కావాలి? గ్రామంలో తయారు కావాలి. కానీ మీరు హైదరాబాద్లో కూర్చొని సెక్రటరేట్లో కంప్యూటర్లో తయారు చేసిండ్రు. ఉపాధి హామీ కూలీల లిస్టు తీసుకొని అందులో 20 రోజులు పనిచేసిన వాళ్ళని తీసుకొని గుంట భూమున్నోడిని తీసేసి కోటి మందిని 6 లక్షలకు తెచ్చిండ్రు. ఇది పూర్తిగా పేదల నోరుగొట్టడం. ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువ మంది కూలీలుగా పనిచేస్తారు. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు, గా దళిత గిరిజన బీసీల నోర్లు కొట్టడానికి నీ చేతులు ఎట్లొచ్చినాయి? గీ పథకంలో కూడా కోతలు కోస్తావా? రుణమాఫీ ఎగ్గొట్టినావు. నీ పుణ్యమాని ఇవాళ రైతు పాపం ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన పేరు ఇవాళనే ఆదిలాబాద్ జిల్లా బేల మండలానికి చెందినటువంటి ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. నిజంగా అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క హత్య, అది రేవంత్ ప్రభుత్వం చేసిన హత్య అది. నిజంగా నువ్వు రుణమాఫీ చేసి ఉంటే ఆ రైతు ఎందుకు చనిపోతుండే అని నేను ఈరోజు అడుగుతా ఉన్నా. ఆ రైతు పేరు జాదవ్ నాగోరావు, బహుశా గిరిజన రైతు ఉన్నట్టున్నాడు, జాదవ్ నాగోరావు. ఆ రైతు బేల మండలం సైదాపూర్ గ్రామం. ఆయన బ్యాంకు వాళ్ళు వచ్చి రోజు అప్పుగట్టు అప్పుగట్టు అని ఇంటికాడ బెదిరిస్తూ ఉంటే వశపడక ఇవాళ పొద్దున్న లేచి బ్యాంకుకు పోయి బ్యాంకులోనే పురుగుల మందు తాగిండు. బ్యాంక్ అధికారుల సమక్షంలో బ్యాంకులో పురుగుల మందు తాగిండు. పాపం హడావిడిగా ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్కి తీసుకుపోతుంటే మార్గ మధ్యంలోనే నాగోరావు చనిపోవడం జరిగింది. ఇవాళ దేవరావు, సారీ దేవరావు, జాదవ్ నాగోరావు అన్నారు ఎవరు, దేవరావు, సారీ సబ్జెక్టు కరెక్షన్ పేరు దేవరావు అన్నారు. బ్యాంక్ అంటే ఇప్పుడే ఫ్లాష్ వస్తూ ఉండే, నేను వస్తూ ఉంటే టీవీలో చూశాను. బ్యాంక్ అంటే ఇవాళ ఎందుకు చనిపోయింది ఆయన? ఆయనకు ఉన్నది 5 ఎకరాల భూమి, 3,50,000 బ్యాంకులో అప్పు తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు 2 లక్షల మాఫీ చేస్తే ఇవాళ ఆ బేల మండల రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందా? ఈ రైతును చంపింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి ఎంతోమంది రైతులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పైగా ముఖ్యమంత్రి అంటే రుణమాఫీ అయిపోయింది అంటున్నాడు. మరి నాగోరావుకు 3,50,000 అప్పు ఎందుకున్నది రుణమాఫీ అయిపోతే? ఎందుకు నాగోరావు ఇవాళ బ్యాంకుల వైపు పురుగుల మందు తాగాల్సిన పరిస్థితి వచ్చింది? అంటే ఈ ప్రభుత్వం రుణమాఫీ విషయంలో ప్రజల్ని మోసం చేసింది, రైతు భరోసా విషయంలో ప్రజల్ని మోసం చేసింది, వ్యవసాయ కూలీల విషయంలో ఇప్పుడు కోటి మందికి ఇచ్చే చోట 6 లక్షల మందికి ఇచ్చి మోసం చేస్తున్నారు. చివరికి రేషన్ కార్డులు ఇవ్వండి అంటే రేషన్ కార్డులు కూడా ఇవ్వకుండా పేదల ఉసురు పోసుకునే ప్రయత్నం ఇవాళ వీళ్ళు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి ఆదిలాబాద్లో ఆత్మహత్య చేసుకున్న రైతుకు తక్షణమే 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఈ ప్రభుత్వ హత్య, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చెప్పిన మాట ప్రకారంగా రేవంత్ రెడ్డి డిసెంబర్ 9 నాడే రుణమాఫీ చేస్తా అన్నావు, చేసి ఉంటే నాకు ఇలా ఆ రైతు జాదవ్ చనిపోడు కదా. లేదు దేవుళ్ళ మీద ఒట్టుపెట్టి 15 ఆగస్టు నాడు రుణమాఫీ చేస్తా అన్నావు, నువ్వు చేసుంటే ఆ గిరిజన రైతు జాదవ్ ఇవాళ చనిపోవాల్సిన అవసరం లేదు కదా. లేదు మొన్న నవంబర్ 30 నాడు మహబూబ్ నగర్లో రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తా అన్నావు, ఆ చెప్పిన మాట ప్రకారంగా బ్యాంకుల డబ్బులు పడితే ఇవాళ ఆ గిరిజన రైతు జాదవ్ చనిపోడు కదా. అంటే జాదవ్ మరణం ఇది కాంగ్రెస్ ప్రభుత్వ హత్య. ఇప్పటికైనా రైతులందరికీ కూడా రుణమాఫీ పూర్తి చేయాలని, అదేవిధంగా జాదవ్ కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మేము అవసరమైతే ఆదిలాబాద్కు మా పార్టీ పక్షాన ఒక బృందం కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం ఇచ్చి ఆర్థిక సహాయాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ అందిస్తుంది. ఇది రెండవది. ఇక మూడవది వ్యవసాయ కూలీలు. ఇప్పుడే కూలీలదే మాట్లాడుతున్నాం. మొదటిది రేషన్ కార్డులు, రెండవది వ్యవసాయ కూలీలు. ఒకటేమో ఇట్లా కొత్త పెట్టిండ్రు, మూడోది సెంటు భూమి ఉంటే కూడా ఏమో అంటారు. వెనకట ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు గవర్నమెంట్ ఒక ఎకరం అసైన్ చేసింది. ఆ ఎకరం తాతల నుంచి తండ్రులు, తండ్రుల నుంచి మనమలకు వచ్చే వరకు 5 గుంటలు వచ్చింది. అది అసైన్డ్ భూమి, 5 గుంటలు ఉంటుంది. అందులో ఏం పంట పండుతుందా బత్తడా? నీకు 5 గుంటలు ఉన్నది, నీకు రైతు బంద్ వస్తుంది కనుక నీకు వ్యవసాయ కూలీల కింద నువ్వు రావు అంటున్నారు. 5 గుంటలు ఉంటే ఏం రైతు బంద్ వస్తుంది పైసా? నువ్వు చెప్పిన 6,000 ప్రకారంగా 750 రూపాయలు వస్తుంది. 750 ఇస్తా 12,000 ఎగబెడతా అంటుండు రేవంత్ రెడ్డి. అంటే ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వ్యవసాయ కూలీల కింద ఇచ్చే ఆత్మీయ భరోసాని అందించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అండ్ వ్యవసాయ కూలీలను హైదరాబాద్లో కాదు, గ్రామ సచివాలయంలో గ్రామ సభలో నిర్ణయించండి, గ్రామ ప్రజల మధ్య నిర్ణయించండి. ఉపాధి హామీతో డీలింక్ చేసి ఉపాధి హామీతో సంబంధం లేకుండా అతను కూలీయా కాదా, అతను కూలికి పోతుండా లేదా చూడండి. నిజంగా కూలీ అయితే వాళ్ళందరినీ వ్యవసాయ కూలీలుగా గుర్తించాలని చెప్పి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఇలా హమాలీలు ఉంటారు బై ఊర్లల్లో. పంట పండినాక ఆ హమాలీలు వడ్ల సంచుల్ని మోసి తూకం పెడుతుంటారు, లారీల్లో ఎక్కిస్తుంటారు, గోడౌన్లో దించుతుంటారు. వాళ్ళు కూడా వ్యవసాయ కూలీలే కదా, భూమి లేని కూలీలే కదా. హమాలీలకు కూడా ఇస్తలేవు నువ్వు, ఇలా హమాలీలను పెడతలేవు, ఈజీఎస్తో లింక్ పెడతావు, గుంట భూమి ఉంటే ఇయ్య అంటావు. అంటే ఇది కూడా చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ వ్యవసాయ కూలీలందరికీ కూడా మరి కోటి మంది కూలీలు ఉన్నారు, వారందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ఆత్మీయ భరోసాను వర్తింపజేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి భాయ్ సాబ్, ఇక లింక్ పెడితే మళ్ళా ఇబ్బంది అవుతుందేమో. ఇంకోటి కూడా ఉంది ఇందులో, వ్యవసాయ కూలీల్లో పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ మధ్య కొత్త మున్సిపాలిటీలు చేసిండు మొన్న అసెంబ్లీలో, వాళ్ళందరినీ తీసి పడేసిండ్రు. ఎక్కడ మున్సిపాలిటీ అయితే అక్కడ ఉపాధి హామీ పోతుంది. ఉపాధి హామీతో లింకు పెట్టినావు కనుక వాళ్ళు వ్యవసాయ కూలీలు కాదంటారు. ఇప్పుడు నా సిద్దిపేట పట్టణం ఉంది, ఆడ కూడా భూములు ఉంటాయి, ఆడ కూడా ఇవాళ కూడా వ్యవసాయం చేస్తున్నారు. పట్టణం అయితే మాత్రం భూమి ఉండద్దా, వ్యవసాయం చేయొద్దా? అది పట్టణం కావడం వల్ల ఉపాధి హామీ ఉండదు, ఉపాధి హామీ లేదు కనుక నువ్వు వ్యవసాయ కూలీ కాదంటుండు రేవంత్ రెడ్డి. సో దాన్ని కూడా గుర్తించి వారిని కూడా వ్యవసాయ కూలీల కింద పరిగణలోకి తీసుకొని వారికి కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హౌసింగ్లో కూడా ఎస్సీ ఎస్టీలకు వీళ్ళు 6 లక్షలు ఇస్తాము, 1,00,000 రూపాయలు అదనంగా ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. కానీ వీళ్ళు కేవలం ఇప్పుడు 5 లక్షల రూపాయలే అంటున్నారు. మీ మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారంగా ఎస్సీ ఎస్టీలకు తక్షణమే వీళ్ళు 6 లక్షల రూపాయలు పేదలకు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వాలి. అండ్ వాళ్ళకి ముందు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. నువ్వు బేస్మెంట్ కట్టినాక బిల్లు వేస్తా అంటే వాళ్ళు కట్టుకోలేరు. అందుకే కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు. మీరు ఎస్సీ ఎస్టీలకు ముందుగానే ఒక కిస్తీ ఇచ్చి వాళ్ళు కట్టుకునే విధంగా ఫెసిలిటేట్ చేయాలి. మేనిఫెస్టోలో చెప్పినట్టు 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఈ రేవంత్ రెడ్డి ఈ అందానికి ఢిల్లీకి పోయి చెప్తుండే, ఇంకా మేము ఏదో చాలా చేసినాం తెలంగాణలో, ఇచ్చిన మా హామీలన్నీ అమలు చేసినాం. ఢిల్లీలో ఈయన మహారాష్ట్రలో పోయి చెప్తే తన్నుడు దన్నీరు మహారాష్ట్రలో ఎల్లెలకల పడ్డరు కాంగ్రెస్ పార్టీ. మహారాష్ట్రలో పోయి కూడా ప్రచారం చేసిర్రు కాంగ్రెస్ వాళ్ళు, మేము ఇక్కడ చాలా అమలు చేసినామంటే మహారాష్ట్ర ప్రజలు గట్టిగా గుణపాఠం చెప్పిండ్రు. ఇంకా ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో పోయి అన్నీ చేసి ఏం చేసినావు నాయన? మహాలక్ష్మి 2500 ఎగబెట్టినావు, చేయూత 4000 ఎగబెట్టినావు, తూతూ మంత్రంగా నువ్వు ఏదో అన్నట్టు అర గ్యారంటీ అమలు చేసినావు. 6 గ్యారంటీలు కాదు, అర గ్యారంటీ నువ్వు అమలు చేసినావు. ఇంకా ఢిల్లీకి పోయి అన్నీ చేసినాం, ఇక ఢిల్లీలో అధికారంలోకి వస్తే చేస్తా అంటున్నావు. నువ్వు చెయ్యని దాన్ని చేస్తా అంటే ఢిల్లీ ప్రజలేం అమాయకులు కాదు. ఢిల్లీ ప్రజలు గూగుల్లో సెర్చ్ చేస్తే నువ్వు మహాలక్ష్మి ఇచ్చినావా లేదా, నువ్వు చేయూతను ఎగబెట్టినావా లేదా, రుణమాఫీ ఎట్లా ఎగ్గొట్టినావో ఢిల్లీ ప్రజలు ఇట్లనే గ్రహిస్తారు. తప్పకుండా ఆడ కూడా గుణపాఠం చెప్తారు. ఎందుకంటే నువ్వు నిరుద్యోగులను కూడా మోసం చేసినావు. 2 లక్షల ఉద్యోగాలను నువ్వు యాడిచ్చినావు నువ్వు? ఇంకా ఢిల్లీలో పోయి చెప్తుండు 50,000 ఇచ్చినాడు, యాడిచ్చినావు? నువ్వు ఇచ్చింది 6,000, 50,000 కాదు. నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్ ఇచ్చి నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు 6,000 మాత్రమే. మిగతా 44,000 బీఆర్ఎస్ గవర్నమెంట్లో నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఫలితాలు ఇచ్చి వాళ్ళకు ఫిజికల్ టెస్ట్ చేసి అన్నీ చేసినాం మేము. కేవలం ఎలక్షన్ కోడ్ వల్ల, లీగల్ ఇష్యూస్ వల్ల కొన్ని ఆగినాయి. అవి నువ్వు ఇచ్చినావు తప్ప నువ్వు మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలన్నావు, మోసం చేసినావు. నిరుద్యోగ భృతి 5,000 అన్నావు, మోసం చేసినావు. నీ జాబ్ క్యాలెండర్ అతి గతి లేదు, పత్తా లేకుండా నీ జాబ్ క్యాలెండర్ కూడా పోయింది. అందరినీ కూడా మోసం చేసినావు నువ్వు. సో ఈరోజు మేము మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని కోరేది, అవసరమైతే 2 రోజులు వాయిదా వేసుకొనైనా సరే అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే విధంగా నిబంధనలు సవరించండి. మీరు ఆన్లైన్లో పెట్టిన వాళ్ళను, ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులను కూడా కన్సిడర్ చేయండి. లేదంటే మీకు గ్రామ గ్రామాన నిరసనలు తప్పవు. రేషన్ కార్డులు రాని వాళ్ళు, వ్యవసాయ కూలీల పథకం వర్తించని వాళ్ళు ఎక్కడికక్కడ నిలదీయండి, ప్రశ్నించండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తుంది. మీకు నిలదీతలు వద్దనుకుంటే నిబంధనలు సవరించండి, నిజమైన పేదలకు, నిజమైన అర్హులకు వ్యవసాయ కూలీల పథకం వర్తింపజేయండి, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. Thank you.